TADA media వార్తలకి స్వాగతం. కామారెడ్డి జిల్లా పంతొమ్మిదవ వార్డు ఆదర్శనగర్ కాలనీ వాసులు నూతనంగా అయోధ్య సేవా మహావిఘ్నేశ్వరుని ప్రతిష్ఠించారు. కాలనీ వాసులు మాట్లాడుతూ, మాకు ఈ కాలనీ వాసులు ప్రజలందరూ సంతోషంగా ఉండాలి అని మొదటి వార్షికోత్సవ సందర్భంగా ఆ విఘ్నేశ్వరుణ్ణి భక్తిభావంతో పూజలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా పంతొమ్మిదవ వార్డులో పంతొమ్మిదవ వార్డులో నూతన గణపతి ఏర్పాటు చేశారని తెలుసుకుని పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ ఆదర్శనగర్ వార్డులో అయోధ్య సేనా విఘ్నేశ్వరుణ్ణి సందర్శించుకుని కాలనీ వాసులను కలిశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పట్టణ యూత్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆదర్శనగర్లో ఎన్నో సమస్యలు కాలనీ వాసులు తనకు తెలిపారని, నేను ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్ దృష్టికి మరియు జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మొహమ్మద్ ఇలియాస్ ఆదేశాల మేరకు తాను మహాగణపతిపై భారమేసి కాలనీ వాసులకు షబ్బీర్ అలీని కాలనీ వాసుల వద్దకు తీసుకువచ్చి వారి సమస్యలను తీర్చడానికి విఘ్నేశ్వరుని ముందు తాను తెలుపుతానని తెలిపారు.
बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की. గణపతి గొప్ప, గణపతి గొప్ప. ఈరోజు కామారెడ్డి పట్టణం పంతొమ్మిదవ వార్డ్ ఆదర్శ నగర్లో అయోధ్య సేన గణపతి గారికి మా కాంగ్రెస్ పార్టీ మా ప్రియతమ నేత షబీర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు లడ్డూల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయింది ప్రతి గణపతి దగ్గరికి టౌన్లో. అలాగే ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత కొత్తగా ఏర్పడిన ఈ ఆదర్శ నగర్లో ఈరోజు గణపతి అయోధ్య సేన సంఘం పైన గణపతి పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎంతోమంది కొన్ని ఇండ్లు అక్కలు అన్నలు అందరు ఇక్కడ ఉన్నారు. కొత్త కాలనీలో ఇండ్లు కట్టుకొని ఉన్నారు. వాళ్ళ ఒకటే చెప్పారు, మేము ఇక్కడికి వస్తే వాళ్ళ సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఈ గణపతి పెట్టడం ద్వారానన్నా ఈ సమస్య పరిష్కారం అయితే పెద్దవాళ్ళు ఇక్కడికి వస్తారు, మా గల్లీ సమస్యల పరిష్కారం అయితే అన్న దృష్టితో వాళ్ళ యొక్క సేవా దృక్త భావంతో భక్తి భావనతో ఈరోజు గణపతి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మేము చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఇన్ని పది సంవత్సరాలతో మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మా ప్రియతమ నేత షబీర్ గారు చెప్పారు, ఇప్పుడే గవర్నమెంట్ ఏర్పడ్డది, ఒక టూ త్రీ మంత్స్ వరకు మనకి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కామారెడ్డి టౌన్లో ఇవన్నీ ఖచ్చితం మనం నెరవేర్చే ప్రయత్నం చేద్దామని చెప్పిండు. తప్పకుండా వీళ్ళకు గణపతి కూడా మేము చెప్తున్నాం, మా సార్ చెప్పినట్టు ఖచ్చితంగా ఈ ఆదర్శ నగర్లో పంతొమ్మిదవ వార్డులో ఖచ్చితం ఈ ఎవరికైనా ఈ ప్రాబ్లమ్స్, వాటర్ ప్రాబ్లం ఉన్నది, రోడ్ల ప్రాబ్లం ఉన్నది, ఇంకా మోరీలు ప్రాబ్లం ఉన్నది, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఖచ్చితం ఈ గణపతి కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఈ నైన్టీన్త్ వార్డు ఇన్ఛార్జ్ నేను కూడా ఉన్నా కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పకుండా ఈ సమస్యను మా సార్ షబీర్ సాబ్ దగ్గర తీసుకెళ్లి ఖచ్చితంగా ఈ సమస్యలు తీరుస్తారని భగవంతునిగా ముందు చెప్పడం జరుగుతుంది. గణపతి గొప్ప, బోలో గణేష్ మహారాజ్ కి.